PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
తిరుపతి మీడియా ఇంచార్జ్ కలవకుంట రమేష్ మాట్లాడుతూ చిన్నపిల్లలపై దాడులు నిరసిస్తున్నామని మన తిరుపతి ప్రెస్ క్లబ్ నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడడం జరిగింది. చదువులు నేర్పించే గురువులు దైవంతో సమానం. అలాంటి గురువులు ఇలాంటి అకృత్యాలకు పాల్పడడం చాలా దురదృష్టమని తెలిపారు. ప్రెస్ మీట్లో పాల్గొన్నారు పొన్నా రవికుమార్, తిరుపతి జిల్లా media incharge Venu Mallikarjuna, Om Shakti SC ST BC మహిళా సంఘం అధ్యక్షురాలు జమున హేమకుమార్.
సమాచార హక్కు చట్ట న్యాయ పోరాట సమన్వయ కమిటీ మరియు ప్రజారక్షణ భేరి రాష్ట్ర అధ్యక్షుల ఆదేశాల మేరకు ఈరోజు మన తిరుపతి ప్రెస్ క్లబ్లో సమావేశం చేయడం జరిగింది. అలాగే స్నేహితుల దినోత్సవం సందర్భంగా మీడియా మిత్రులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్య విషయం ఏమంటే, బాలికలకు ఎన్నో అత్యాచారాలు ఎన్నో చోట్ల జరుగుతుంది. అలాగే వాళ్ళ చిన్న బిడ్డలని చదివించుకోలేక ఎంతోమంది కష్టపడి స్కూల్లో చేర్పిస్తున్నారు. అది గవర్నమెంట్ స్కూల్లో, హాస్టల్ ఉన్న స్కూల్లో చదివించి వాళ్ళు విద్యావంతులు అవ్వాలనేసి ఎంతోమంది తల్లిదండ్రులు కోరుకుంటున్నారు. అదేవిధంగా భార్య భర్తలు, భర్తలు విడిపోయిన వాళ్ళు కొంతమంది, లేదా భార్య భర్తలు కావచ్చు, ఇలా ఎంతోమంది వాళ్ళ బిడ్డలు బాగా చదివి మనలా కాకుండా వాళ్ళు మంచి స్థాయికి పోవాలని ఆ బాలికల్ని కొన్ని హాస్టల్లో చేయడము జరుగుతున్నది. వాళ్ళపైన గురువు అనేది దైవంతో సమానం అంటారు. అలాంటి గురువులే ఆ బాలికల పైన అత్యాచారం చేయడము జరుగుతూ ఉంది. దీని గురించి పోలీస్ శాఖ వారు కావచ్చు, డిపార్ట్మెంట్ కావచ్చు, అందరూ గమనించి వాళ్ళకి న్యాయం చేయవలసింది కోరుకున్నాం. అలాగే స్కూల్లో జరిగే బాలికల పైన ఈ మధ్యలో అనంతపురంలో ఒక సంఘటన నా మనసు చాలా బాధ అనిపించింది. ఆ విషయం, అతనికి 50-60 ఉంటుంది ఏజ్. అతను అలా ఒక బాలిక పైన ఫోర్త్ క్లాస్ జరిగే హాస్టల్లో చదువుకునే బాలిక పైన అత్యాచారం జరిగింది. కాబట్టి ఆ తల్లిదండ్రులు ఎంత బాధపడుకుంటారో, వాళ్ళు ఎంతో విద్యావంతులు అవ్వాలనేసి ఎంతో కోరికలు ఉంటాయి. అలాంటి వాళ్ళు ఆ స్కూల్ యాజమాన్యం వల్లే, గురువులే దైవంతో సమానం, తల్లిదండ్రుల తర్వాత గురువే దైవం అంటారు. అలాంటి గురువులే వాళ్ళ పాటి శాపంగా, బాలికల పాటి శాపంగా తయారైపోయి ఆ స్కూల్లో వాళ్ళు ఎన్నో అత్యాచారాలు చేస్తున్నారు. అలాగే ఆ స్కూల్లో కూడా కొంతమంది సూసైడ్ చేసుకునే వాళ్ళు ఉన్నారు. కాబట్టి దయచేసి బాలికలు, హాస్టల్లో చదివే బాలికలు కావచ్చు, వాళ్ళకి విద్యావంతులు కావాలని ఎన్నో కోరికలు ఉంటాయి. వాళ్ళ చిన్నప్పుడే వాళ్ళ జీవితాన్ని వాళ్ళు నలిమేస్తున్నారు. వెంటనే దీన్ని పోలీస్ శాఖ వారు, అలాగే డిపార్ట్మెంట్ డిప్యూటీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన నారా చంద్రబాబు నాయుడు గారు వెంటనే స్పందించి ఇలా స్కూల్ పైన, ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యం పైన ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలనేసి మన తిరుపతి ప్రెస్ క్లబ్ తరఫున నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ సమాచార చట్ట కింద కూడా నేను కోరుకొని దానికి న్యాయం చేయవలసిందిగా కోరుకోవాలనేసి కోరుకుంటున్నాను. జై హింద్.
నమస్తే అండి, అందరికీ నమస్కారము. పెద్దలకి నమస్తే అండి అందరికీ. ఈరోజు జరుగుతున్న అత్యాచారాలు చాలా చాలా అన్యాయాలు జరుగుతూ ఉన్నాయి. ఇంకా కూడా నేను గవర్నమెంట్ మారితే ఏదైనా తగ్గుతుంది, ఆడవాళ్ళకి రక్షణ కలుగుతుంది అనుకుంటున్నాము. ఇంకా మాకు రక్షణ అయితే కలగలేదు. చిన్న చిన్న పిల్లలంతా నాశనం చేస్తున్నారు. వాళ్ళకి చేసే వాళ్ళకి పార్క్లో పనిష్మెంట్ కానీ ఇస్తే గవర్నమెంటు అప్పటికప్పుడే వాళ్ళని చూసి భయపడి ఇంకొకరు మారుతారండి. దయచేసి గవర్నమెంట్ ఛార్జెస్ తీసుకొని పెద్దవాళ్ళకంతా మేము విన్నపం ఇస్తున్నాము. దయచేసి ఆడవాళ్ళకి రక్షణ కలిగించాలి. వాళ్ళకి ధైర్యంగా మాట్లాడి, చిన్న పిల్లలండి, మొన్న ఒకసారి ఒక అమలాపురం ఎక్కడో 4 ఏళ్ళ పాపని కూడా వదలలేదండి. అలా వదలనప్పుడు ఎట్లా ఎట్లా బతకగలుగుతాము? లేడీస్కి ఎక్కడ ఇంకా స్వాతంత్రం వచ్చింది అనుకుంటున్నాం. మాకు ఇంకా అన్యాయం జరుగుతూ ఉంది, ఇంకా రాలేదు. ఈ గవర్నమెంటు దయచేసి మనసు పెట్టి న్యాయం చేయాలని కోరుకుంటున్నాము.
ఈరోజు ఆడపిల్లలపై అత్యాచారాలు జరుగుతున్న సందర్భం చూస్తూనే ఉన్నాము. అయితే ఎక్కడ చిన్న చిన్న పిల్లల మీదనే అత్యాచారాలు జరగడం అనేది చాలా దురదృష్టకరం, చాలా బాధాకరం. అలాగే గవర్నమెంట్ వారు, పోలీసు వారు, పోలీస్ శాఖ అయినటువంటి హోమ్ మినిస్టర్ గారు కూడా ఒక మహిళ, అంతటి మన రాష్ట్రంలోనే మహిళలకి చాలా అత్యున్నతమైన స్థానం కల్పించినటువంటి మన చంద్రబాబు నాయుడు గారు కూడా ఈరోజు వాళ్ళు స్పందిస్తూ, అలాగే చిన్నపిల్లల మీద చాలా వరకు మొన్నైతే దాదాపు 8 నెలల పాప మీద కూడా లైంగిక దాడి అనేది చాలా దురదృష్టకరం. అలాగే దళితుల్ని చంపడం కానివ్వండి, ట్రాక్టర్తో గుద్ది చంపడం కానివ్వండి, ఈరోజు జరుగుతున్నటువంటి ఈ అరాచకాలు అన్నీ అరికట్టడానికి హోమ్ డిపార్ట్మెంట్ మన మహిళ అయినటువంటి హోమ్ మినిస్టర్ గారు కూడా ఈ విషయం మీద చర్చించి, అలాగే డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, ప్రతి ఒక్కరూ ఎక్కడ జరుగుతున్న ఈ ఆడవాళ్ళ మీద అరాచకాలే కాకుండా చిన్నపిల్లల మీద లైంగిక దాడిని తీవ్రంగా మన సమాచార హక్కు చట్ట న్యాయ పోరాట సమన్వయ కమిటీ మరియు ప్రజారక్షణ భేరీ తరఫున కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. వీళ్ళ మీద ఎక్కడికక్కడ ఛార్జ్షీట్లు వేసి ఎఫ్ఐఆర్లు కట్టి వారిని కోర్టుల చుట్టూ తిప్పడం ఇదంతా వేస్ట్ అయిన పని. ఎందుకంటే ఎఫ్ఐఆర్ చేశారా ఆన్ the spot వాళ్ళకి ఏదో ఒక శిక్ష అప్పటికప్పుడు పడిపోయేలాగా వాళ్ళు మరి జీవితంలో వాళ్ళని ఉదాహరణగా తీసుకుని మరి పక్కన వాళ్ళు భయపడేలాగా మళ్ళీ ఇటువంటి కార్యక్రమాలు ఎవరైనా చేస్తే మరి ఏ పరిస్థితి ఏ టైంలో ఎక్కడ జరుగుతుందో తెలియదు అన్న శిక్షల్ని మన రాష్ట్రంలోనే కాకుండా మన దేశంలో కూడా ఎక్కడా జరగకుండా చూస్తారని చెప్పేసి కూడా మన గవర్నమెంట్ వారికి తెలియజేస్తున్నాము.